ఇండస్ట్రీలో సార్ ఒక్కొక్కళ్ళకి ఒక సినిమా జరిగేటప్పుడు చాలా స్టోరీస్ ఉంటాయి. పర్సనల్గా ఇలాంటి హార్డ్షిప్స్ ఫేస్ చేస్తూనే ఉంటారు. అది చిన్నదా పెద్దదా అని లెక్కేయడానికి కాదు, బట్ స్టిల్ ఇన్ని హార్డ్షిప్స్ ఫేస్ చేసి ఒక సినిమా తీసిన తర్వాత హాయిగా ఒక ఏసీ రూమ్లో కూర్చొని చేతిలో కాఫీ తాగుతూ ఈ సినిమాకి నేను ఇచ్చే రేటింగ్ అని ఇస్తారు చూడండి, నాకు అసలు ఎంత కోపం వస్తుందంటే, ఎంత కష్టం లేకపోతే ఆ సినిమా, ఒక్కొక్కడి హార్డ్ వర్క్ ఎంత లేకపోతే ఆ సినిమా తీస్తారు. Who are you to decide the fate of the movie అని పర్సనల్గా నాకు అనిపిస్తుంది.
యా ఇప్పుడు I have a different view on it. Cinema మీద రేటింగ్ ఉంటుంది కదండి, సినిమా మీద రేటింగ్ కాదు, ప్రపంచంలో ఎవ్రీ ప్రోడక్ట్ మీద రేటింగ్ ఉంటుంది. సబ్బుల మీద రేటింగ్ ఉంటుంది, కార్ల మీద రేటింగ్ ఉంటుంది, పెన్సిల్స్ మీద రేటింగ్ ఉంటుంది, పెన్నుల మీద ఉంటుంది, షూ మీద రేటింగ్ ఉంటుంది, డాక్టర్స్ చేసే వైద్యం మీద రేటింగ్ ఉంటుంది, ఆ, ప్రతి దాని మీద రేటింగ్ ఉంటుంది. ఆర్ట్ మీద రేటింగ్. మైకిల్ ఏంజెలో పెయింటింగ్ ఆర్ట్ చేస్తే ఆర్ట్ ఎగ్జిబిషన్లో వెళ్ళి క్రిటిక్స్ ఉంటారు, "ఏ, గీత బాగాలేదంటారు. You can't say anything because they are part of the society. ఈ పార్ట్ ఆఫ్ the society ఉన్నప్పుడు మనం ఆ రేటింగ్ని, ఆ విమర్శని తీసుకోవాలి, వేరే ఆప్షన్ లేదు. ఇప్పుడు మీ ఇంటర్వ్యూలకు రేటింగ్లు పెట్టట్లేదు, కానీ ఇంటర్వ్యూలు కూడా రేటింగ్ పెట్టచ్చు యాక్చువల్గా.
ఎస్,
దీప్తి గారి ఇంటర్వ్యూ బెటరా, ఎక్స్ వై జెడ్ ఇంటర్వ్యూ బెటరా, వేరే వాళ్ళ ఇంటర్వ్యూ బెటరా, ఐ డ్రీమ్లో ఉన్నప్పుడు బాగా చేసింది ఈవిడ, ఇంకో కంపెనీలో బాగా చేసింది ఏదో చెప్పచ్చు, ఏం చేయలేము. అది వాళ్ళ హక్కు, వాళ్ళ జీవన ఆ, ఆ జీవన విధానం అది, లేకపోతే జీవన భృతి కూడా అదే, వాళ్ళకి అదే కదా ఆధారం, జీవనాధారం. సో క్రిటిక్స్ని సీరియస్గా తీసుకోవాలా లేకపోతే వాళ్ళు పట్టించుకోక్కర్లేదా అనేది కూడా personal choice. But when it is when it is affecting a business, అది సీరియస్గా తీసుకోవాల్సి వస్తుంది. ఇవాళ స్టోరీ డిస్కషన్స్లో కానీ, ఇవాళ పబ్లిసిటీ డిజైన్స్లో కానీ, లేకపోతే మేకింగ్ సైడ్లో కానీ, రేపొద్దున trollers trollers is different story, we'll discuss later. రేపొద్దున రేటింగ్ ఇచ్చేటప్పుడు ఇలా ఇస్తారు, రేపొద్దున పలానా సైట్లో ఆర్టికల్ రాసేటప్పుడు దీని మీద క్వశ్చన్ చేస్తారు, లేకపోతే రేపొద్దున ఫస్ట్ మార్నింగ్ షోకి వెళ్ళిన తర్వాత ఇలాంటి అబ్జెక్షన్స్ రావచ్చు అని ఒళ్ళు దగ్గర పెట్టుకునో, భయపడుతూనో, కంగారు పడుతూనో, అతి జాగ్రత్త తీసుకుంటూనో, ఒక జాగ్రత్త పడుతూ సినిమాలు తీస్తున్నాం. ఒక్కోసారి అవి మ్, ఎక్కువ తప్పును కూడా చేస్తున్నాయి. ఎందుకంటే ఆర్గానిక్గా కథ చెప్పే భయ పరిస్థితి పోయి ఈ వ్యూ ఈ కామెంట్ ఇట్లా ఉంటుంది, ఇలాంటి కామెంట్ ఇలా ఉంటుంది కాబట్టి ఇలా చేద్దాం అని ఒకసారి తప్పు కూడా జరుగుతుంది, ఒక్కోసారి మంచి కూడా జరుగుతుంది, రెండు జరుగుతుంది.
ఫ్యాబ్రికేటెడ్ స్టోరీస్ అన్నీ వస్తున్నాయి అంటున్నారు. అదే సార్, కన్స్ట్రక్టివ్గా వెళ్ళినంత కాలం దానివల్ల నష్టం లేదు. బట్
అంటే నాకు ఎక్- అంటే ఆ, ఇది it's a platform. When film is made, a story is written, a cameraman shoots the film, ఒక మ్యూజిక్ డైరెక్టర్ దానికి మ్యూజిక్ చేస్తాడు, ఆ, ఒక ఎడిటర్ దానికి ఎడిట్ చేస్తాడు. ఫైనల్గా ఫైనల్గా ఏంటంటే సినిమా వస్తుంది. ఫైనల్గా ఏంటంటే సినిమా వస్తుంది. వీటన్నిటికీ డైరెక్టరే మూల కారణం, అంటే డెసిషన్ మేకర్. ఒక్కోసారి ప్రొడ్యూసర్, ఒక్కోసారి హీరో, లేకపోతే ముగ్గురు, లేకపోతే డైరెక్టర్ టీంలో ఎవరో పెద్ద మనుషులు. ఈ ఇవి రాసేవాళ్ళు, ఆర్టికల్స్ రాసేవాళ్ళు ఎడిటింగ్ బాగాలేదంటారు. ఎడిటింగ్ బాగాలేదనేది ఇంపాసిబుల్ చెప్పటం. ఎడిటింగ్ బాగాలేదని చెప్పటం, ఎడిటర్ పనితనం బాగాలేదంటారు. పాపం ఎడిటర్ ఎంత బాధపడతాడంటే, ఎడిటర్ పనితనం ఎందుకు బాగోలేదు, డైరెక్టర్స్ కాల్. ఎడిట్ ఎలా ఉండాలి డైరెక్టర్స్ కాల్, ఎడిట్ ఎలా ఉండాలో ప్రొడ్యూసర్స్ కాల్, ఎడిటర్ కాల్ కాదు అది. ఎడిటర్ చాలా గట్టిగా చెప్తాడు, ఇది కరెక్ట్ కాదండి, ఇది బాగోలేదండి, ఇలాగే చేద్దామండి చెప్తూ.
So by hook or crook he has to bound to the director's version.
నువ్వు ఎంత చెప్పినా డైలాగులు బాగాలేదంటారు. డైలాగులు ఓకే చేసేది ఎవరు? డైరెక్టర్ కదా.
డైరెక్టరే కదా.
ఒకసారి హీరోకి ఈ డైలాగ్ కంఫర్టబుల్గా లేదు, లేకపోతే హీరోయిన్ బొంబాయి అమ్మాయి, లేకపోతే ప్రకాష్ రాజు గారు పెద్ద మనిషి వచ్చి, ఆయన మహానుభావుడు, విద్వత్తు ఉన్న వ్యక్తి ఆయన, రే ఇలా కాదురా ఇంకోటి రా చేద్దాం అంటాడు. మనం అప్లై చేస్తాం. అది వచ్చిన తర్వాత ఇలా లేదు, ఇది బాగాలేదంటే, డైలాగులు బాగలేదు, ఆ ఇంట్రికసీస్కి వెళ్ళినప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే అది కాదని తెలిసిపోతుంది. అది మీరు సినిమాగా ఒక ఒక సినిమాని ఒక సమూలమైన పద్ధతి మీరు కామెంట్ చేస్తే it's fine, cinema బాగాలేదు, బాగుంది, లేకపోతే స్లోగా ఉంది. ఎడిటింగ్ బాగాలేదు వేరు, స్లోగా ఉండడం వేరు. యాక్చువల్గా స్లోగా is a call taken by director to tell the story like that. So ఒకసారి నేను ఒక సినిమా చేశాను, సెకండ్ హ్యాండ్ నేను సినిమా నేను ప్రొడ్యూస్ చేశాను, కిషోర్ తిరుమల డైరెక్టర్గా. ఆ సినిమా చేసినప్పుడు మా హార్డ్ డిస్క్ పగిలిపోయింది. పగిలిపోయి ఎడిట్ రూమ్లో ఉన్న చాలా లో క్వాలిటీ ఫుటేజ్ని సినిమాగా వదిలేసాం. సెకండ్ హాఫ్ అంతా, ఫస్ట్ హాఫ్ ఏమో వన్ హెచ్డీలో ఉండేది అప్పుడు పాత కెమెరాలు, ఇదేమో సెవెన్ ట్వంటీ ఎంపీ.
Oh,
రాసేది ఎవరు రాసేది తెలుసా? అతను ఇప్పుడు లేడు పాపం, చనిపోయారు ఆయన, క్రిటిక్. సెకండ్ హాఫ్ ఫోటోగ్రఫీ చాలా బాగుంది, ఫస్ట్ హాఫ్ బాగాలేదన్నాడు. Second half cheap quality. So that is the knowledge that these critics have on this crafts.
that's what I meant sir, exactly.
So on a whole మీరు సినిమా గురించి రాస్తే it's fine. ఆ ముక్కలు ముక్కలుగా లోపల లోపలికి వెళ్తే వాళ్ళు తెలియనితనం కూడా అప్పుడప్పుడు తెలుస్తుంది
Hundred percent I agree sir.
తెలుస్తుంది మాకు తెలుస్తుంది, అంటే టెక్నీషియన్స్కి తెలుస్తుంది, ప్రజలకి అది నిజం అనుకోవచ్చు కూడా.
సార్, ఇప్పుడు సింగర్స్ మాట్లాడుతున్నప్పుడు చాలా సందర్భాలలో వాళ్ళు పాడిన ఆడియో ట్రాక్స్ సినిమాల్లో వాళ్ళ పేర్లు ఉండవు, ఇంకొకళ్ళ పేర్లు ఉంటాయి, జస్ట్ ఫర్ అడ్వర్టైజింగ్ స్కిల్స్ అని దానికోసం దీనికోసం చెప్తూ ఉంటారు. అట్లా స్టోరీ రాసే విషయంలో కూడా మీరు కూడా ఎదురయ్యారా? ఎదురవుతాయి అట్లాంటి సందర్భాలు?